Audio Jungle. Audio Jungle.
Office దగ్గరికి ధర్నా కార్యక్రమం ఇచ్చేసినారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దస్తావేజ్ విలేకరులు కూడా ఉన్నారు. మేము ఒకటే కేసీఆర్కి హెచ్చరిస్తున్నాం, నీవు అనుకుంటున్నావు నేను ఏం చేస్తే జరుగుతుందని అనుకుంటున్నావు. ఇవాళ ప్రజలు తిరగబడే పరిస్థితి వచ్చింది. మొన్ననే నీకు ప్రజలు కొన్ని జరిగిన ఎన్నికల్లో బుద్ధి చెప్పడం జరిగింది. నీవు ఇదే విధంగా నియంత పాలన కొనసాగిస్తే నీకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు, నీకు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని మేము కేసీఆర్కి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా కోవిడ్ వచ్చి రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, తర్వాత వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు ఎవరు కూడా బ్రతుకు తెరువు లేక, జేబులో ఒక రూపాయి లేక ఎట్లా బ్రతకాలని దేవుడా అని ఇవాళ బతుకుతుంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు కేసీఆర్ తమ స్వార్థ ప్రయోజనాల కోసం, ఇవాళ తమకు కావాల్సిన లంచాల కోసం, అవినీతి కమిషన్ల కోసం ప్రజలతోన దాదాపు ఇరవై వేల కోట్ల నుంచి అరవై వేల కోట్ల వరకు ఏ విధంగా ప్రజల నుంచి రాబట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతోన ప్రజల రక్తాన్ని జలగల్లాగా పీడిస్తూ ఇవాళ నిర్బంధం నిరక్షర పేరిట లక్షల రూపాయలు ఇవాళ వసూలు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా పైసా పైసా కూడా పెట్టుకొని ఉన్నటువంటి వ్యాపారస్తులు, ప్లాట్ల ప్లాట్ల మీద నమ్ముకొని ఉన్న వాళ్ళు మా బిడ్డల పెళ్లిళ్లకు, మా గృహ గృహ నిర్మాణాల కోసం పనికోసమని వాళ్ళు ఒక ప్లాట్లు ఇవాళ కొనిపెట్టుకుంటే అవి అమ్మడానికి పోతే మొత్తం రియల్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిన పరిస్థితి, ఎవరు కూడా ప్లాట్లు కొనుక్కునే పరిస్థితిలో లేరు. ఇది ఎంత దుర్మార్గమైన చర్య అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ రియల్ భూమి కుదేలవడం వల్ల ఇండ్లు నిర్మించుకునే వాళ్ళకు గృహప్రవేశాలు లేక, పెళ్లిళ్ళు పెట్టుకునే వాళ్ళకు పెళ్లిళ్ళు వాయిదాలు పడి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఉంటే కేసీఆర్ ఫామ్ ఫామ్ హౌస్ లో ఉండి రాత్రి పూట కొబ్బరి బొండాల్లో ఉడకాలు కలుపుకొని తాగి ఇవాళ ప్రజల మీద లేనిపోని పన్నులు వేస్తూ ఔరంగజేబు ఎవరో వెనకటికి జుట్టు మీద పన్ను వేసినట్టు ప్రతి ప్రతి ఉదయం మీద పన్నులు వేస్తూ ప్రజలను ఇవాళ పీడించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నీ నీ భర్తం పట్టడానికి ప్రజలు తిరగబడుతున్నారు. ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వెంటనే మీరు దస్తావేజ్ విలేకరులకు లైసెన్సులు ఇవ్వాలి. అదేవిధంగా తప్పుల తడకల్లో ఉన్నటువంటి ధరణి పోర్టల్ రద్దు చేయాలి. అదేవిధంగా నిర్బంధ నిర్బంధపు ఎల్ఆర్ఎస్లు ఎత్తివేయాలి. భారతదేశ వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ ఎప్పటి నుంచో ఉంది, కానీ తెలంగాణలో నీ అవినీతి కోసం కేవలం ఒక రెండు మూడు నెలలు టైం ఇచ్చి ఇరవై వేల కోట్ల రూపాయలు ఏ విధంగా దండుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాం. గత ఇక్కడ ఇవాళ నీ పతనం ఈ ఎల్ఆర్ఎస్ తోనే ప్రారంభమైంది. ఇక కాసుకో కేసీఆర్ ఖబర్దార్ అని కూడా ప్రజల తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. సోదరులారా, ఒక అన్యాయమైన పని ఇవాళ ఖాళీ స్థలములు కొనిపెట్టుకుంటే దాని మీద విఎల్టీ పేరు మీద ట్యాక్సీ కట్టమంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఉందా అని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఏదైనా ఉద్యమమైనా ఏదైనా ఒకరితోనే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు వస్తలేరు వీళ్ళు వస్తలేరు అని ఎవరు కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. జమ అయిన పది మందిని కూడా ఇవాళ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఒకరు ఒకరితో స్టార్ట్ అయినవి వందలు వందల నుంచి వేలు తయారవుతాయి. ఖచ్చితంగా ఈ ఉద్యమం కొనసాగుతుంది. కేసీఆర్ని ఇంటికి పంపి ఈ ఎల్ఆ నిర్బంధ ఎల్ఆర్ఎస్ని ఎత్తివేయకపోతే, ధరణి పోర్టల్ రద్దు చేయకపోతే, ఈ స్టాంపు వెండర్ల హక్కులను కాపాడకపోతే కేసీఆర్ని ఇంటికి పంపించేదాకా నిద్రపోవని రియాల్టర్ల తరఫున, సామాన్య ప్రజానీకం తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఎల్ఆర్ఎస్ విధానం, నిర్బంధ ఎల్ఆర్ఎస్ విధానం లేదు.
టీవీ
కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక అవినీతిని ఒక అవినీతిమయం చేయడానికి మాత్రమే ఈ ధరణి పోర్టల్ వ్యవస్థ అనేది తీసుకురావడం జరిగింది.
టీవీ న్యూస్ అన్న ఇక్కడ మళ్ళీ స్వామి
ఈ ధరణి పోర్టల్ వ్యవస్థ ద్వారా ఆయన ఒకటి ప్రజలకు చెప్తున్నాడు ఏంటంటే, ఈ ధరణి పోర్టల్ ద్వారా అవినీతి ఉండదు, స్టాంపు వెండర్లకు సంబ స్టాంపు వెండర్లతోనే పని లేదు, డైరెక్ట్ మీరు స్లాబ్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వాళ్ళు పత్రం ఇస్తారు, మీకు మధ్యవర్తులు ఎవరు అవసరం లేదు, ఒక రూపాయి కూడా ఎవరికి లంచం ఇవ్వద్దు అని చెప్తా ఉన్నాడు.
జర అక్కడ అన్న.
అది నా మంచి కార్యక్రమం అని ప్రజలు నమ్మించే ఆలోచనలో ఉన్నాడు. కానీ ఇది మొత్తం దుర్మార్గమైన చర్య. ఈ ధరణి పోర్టల్లో మన ఆస్తులు ఇవాళ ఎవరెవరికి ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఎవరెవరికి వ్యవసాయ భూములు ఉన్నాయి, ఎవరెవరికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా ధరణి పోర్టల్లో మొత్తము దాని దానిలో పొందుపరచడం వల్ల ఇవాళ ఈ ముఖ్యమంత్రి మూడేళ్ళు ఉండొచ్చు, ఇంకా రెండేళ్ళు ఉండొచ్చు, ఈ తర్వాత అధికారం లేకపోయిన తర్వాత మన మనకు సంబంధించిన ఆస్తులు అన్ని వ్యవహారాలు ఆ ధరణి పోర్టల్లో పొందుపరచబడి ఉంటాయి. ఇవాళ ఈ కేసీఆర్ ఉంటాడని గ్యారంటీ లేదు. ఈ పోయే పోయే ముందర ప్రజల మీద కోపంతో మనతోనే ఉన్నట్టు ఆస్తులన్నీ పొందపరిచిన ధరణి పోర్టల్ తీసుకుపోయి ఏదైనా ప్రపంచ బ్యాంకులో కుదబెట్టుకుంటే మనం రోడ్ల వడవరే పరిస్థితి వస్తుంది. ఈ ధరణి పోర్టల్ వ్యవస్థ అనేది చాలా దారుణమైన చర్య. కాబట్టి ఈ ధరణి పోర్టల్ వెంటనే రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇంకోటి, ఈ ధరణి పోర్టల్ వ్యవస్థ ద్వారా ఇవాళ ఒక అన్నదమ్ములు ఒక ఉమ్మడి ఆస్తి ఉంటుంది. ఈ అమ్మ ఉమ్మడి ఆస్తిని పంచుకునేటప్పుడు కేవలం తండ్రి కొడుకుల మీద రిజిస్ట్రేషన్ చేయడానికే ధరణి పోర్టల్ పనికొస్తుంది తప్ప ఒక్కొక్క వ్యక్తికి ఎన్ని కుంటలు కేటాయించిండు, మరి లిఫ్ట్ గీడు ఇస్తున్నాడా, లేకుంటే రిజిస్ట్రేషన్ చేస్తున్నాడా, లేకుంటే ఒకరికి ఎక్కువ ఇస్తున్నాడా, ఒకరికి తక్కువ ఇస్తున్నాడా, ఒకరికి అద్దులు ఇస్తున్నాడా అనేది దాంట్లో పొందుపరచలేదు. అదేవిధంగా మన తండ్రికి ఆస్తి ఏ విధంగా వచ్చింది అనేది ఆ ధరణి పోర్టల్ లేదు. ఇప్పుడు రేపు మన మీద మన తండ్రి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనం ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు తీసుకుపోయి బ్యాంకులు పట్టుకోకపోతే బ్యాంకులకు పట్టుకపోతే ఆ రిజిస్ట్రేషన్ కాగితాల ఆస్తులు ఏ విధంగా తండ్రికి వచ్చినాయి అనేది మాత్రం లేదు. ఇప్పుడు బి కృష్ణ గారు నాకు ఒక ప్లాట్ అమ్మితే బి కృష్ణ గారు నాకు అమ్మినట్టే ఉంటుంది, నేను తీసుకుపోయి బ్యాంకులో పెట్టాలంటే బి కృష్ణ గారు ఎవరి ద్వారా కొన్నారు, అది వారికి ఎట్లా చెందింది అనేది ఆప్షన్ లేదు అందులో. తర్వాత దానికి సంబంధించిన హద్దులు కానీ ఒకవేళ ఏదైనా సవరణ దానికి సంబంధించిన తూర్పు హద్దులు కానీ ఏమైనా ఇట్లా తప్పు పడితే దాన్ని సరితీసుకునే పరిస్థితి లేదు. కేవలం అది ఒక మనిషి యంత్రం లాగా మనం ఒక ప్రింట్ చేస్తే ఆ ప్రింట్ వస్తుంది. తర్వాత మనం పోతే హద్దులు తప్పున్న లోన్లు రావు, ఎవరైనా కుదబెట్టుకోవాలన్నా కుదబెట్టుకోరు, బ్యాంకు ఒపీనియన్ ఇయ్యరు, లీగల్ ఒపీనియన్ ఉండదు. ఈ విధంగా ధరణి పోర్టల్ను అస్తవ్యస్తం చేసిన ఘనత ఒక కేసీఆర్కే దక్కింది. కాబట్టి వెంటనే ధరణి పోర్టల్ అనేది వెంటనే రద్దు చేయాలనేది మా డిమాండ్. ఖచ్చితంగా కార్డు పద్ధతిలోనే, పాత పద్ధతిలోనే ఆధార్ కార్డు ఉన్న వ్యక్తులను ఆధార్ కార్డు అడగకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినా, ఇంకా వేరే ఐడెంటిటీ కార్డు ఏమి ఇచ్చినా రిజిస్ట్రేషన్ చేయాలి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం అంటే మనం స్లాబ్ బుక్ చేసుకుంటాం, స్లాబ్ పేర్లు ఇచ్చుతాం, ఇద్దరు సాక్షుల పేర్లు, ఇద్దరు సాక్షుల పేర్లు వాళ్ళిద్దరు వేరే ఊరికి వెళ్ళి వీళ్ళంతా కూడా ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా కోటి మంది ఈ రియల్ రియల్ వ్యవస్థ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇవాళ ప్రభుత్వము ఉపాధి అవకాశాలు కల్పించకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రజలు ఏ మా కర్మనాయన ఇటువంటి పాలన జరుగుతుందని చెప్పి ఈరోజు వారి సొంత కాళ్ళ మీద సొంతంగా వారు వ్యాపారం చేసుకొని ఇవాళ బ్రతుకుతుంటే వాళ్ళ బ్రతుకుల మీద కూడా ఈ కేసీఆర్ నియంత్రణ పాలనతో అస్తవ్యస్తమైన పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఎప్పుడో తాతల ముత్తాతల కాలం నుండి వారసత్వంగా వచ్చినటువంటి ప్లాట్లు కానీ, అదేవిధంగా రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇవాళ ప్లాట్లు ప్లాట్లు సంపాదించుకున్న ప్లాట్ల మీద గతంలో ఉన్నటువంటి ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ విధానం ఎప్పటికీ ఉండనే ఉంటుంది. ఎల్ఆర్ఎస్కు సంబంధించి ఎవరైనా పర్మిషన్లు కావాలన్నా, ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఖచ్చితంగా ప్రభుత్వానికి ట్యాక్సీలు కడతారు. అదేవిధంగా కరెంటు కరెంటుకు బకాయిలు లేకుండా కడతారు. దాని ద్వారా పన్నులు వస్తాయి. ఈ కొత్తగా నిర్బంధం నిర్బంధం ఎల్ఆర్ఎస్ పెట్టి ప్రజల రక్తాన్ని జలగ నియంత్రణ పాలన అనాలోచిత విధానాల వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, రైతులు, రియాల్టర్లు, పేద ప్రజలు అందరూ కూడా అస్తవ్యస్తల అస్తవ్యస్తంగా వారి జీవన విధానం తయారైపోయింది. దీనికి అంతటి కారణం ఏంటంటే బంగారు తెలంగాణలో మనం చేస్తామనుకోని కలలు కానీ ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాల ప్రజలు సాధించుకుంటే ఇవాళ బంగారు భవిష్యత్తు పోయి అవన్నీ పగటి కలలుగానే మిగిలిపోతున్నాయి కేసీఆర్ నేతృత్వంలో. కేసీఆర్ గారు ఒకరు నైజాం నివాపును, అదేవిధంగా అగ్ని అగ్నిని మిగతా వాళ్ళంతా నియంత్రణ మరిపించే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. ఇవాళ ఎవరితోనో కూడా సంప్రదించకుండా, ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ ప్లాట్ రియల్ వ్యాపారంలో పనిచేస్తున్నటువంటి వ్యాపారస్తులు కానీ, అదేవిధంగా ప్లాట్లను అమ్మి